హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి స్పాంజీగా, టేస్టీగా చేసుకునే రవ్వ కేక్ చేసి చూపిస్తున్నాను. ఇందులో ఎలాంటి మైదా, గోధుమ పిండి వాడనవసరం లేదండి. ఓవెన్‌తో పని లేదు. డైరెక్ట్‌గా ఇలానే స్టవ్ మీద కుక్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ కేక్ చాలా సాఫ్ట్‌గా, స్పాంజీగా చేస్తారండి. పిల్లలైతే భలే లొట్టలేసుకుంటూ తింటారు. అంత టేస్టీగా ఉంటది. ఇందులో మెయిన్ థింగ్ ఏంటంటే కొబ్బరి వేస్తామండి. ఈ కొబ్బరి వేయడం వల్ల రవ్వ కేక్ టేస్ట్ అనేది చాలా బావుంటది. ఈ స్పాంజీ రవ్వ కేక్ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు కేక్ రెడీ చేసుకోవడానికి ముందుగా రవ్వ మిక్సీ చేసుకోవాలి. ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని మీ దగ్గర మెజరింగ్ కప్ ఉంటే కప్పు తీసుకోండి, లేదు అంటే చిన్న టీ గ్లాస్ అయినా కొలత తీసుకోవచ్చు. ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. దీన్ని సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అని అంటారండి. బొంబాయి రవ్వ వేసుకున్నాక అదే కప్తో హాఫ్ కప్పు మీద కొంచెం తగ్గించి పంచదార వేసుకోవాలి. ఒక స్పూన్ తగ్గించి వేసుకోండి, స్వీట్ కరెక్ట్గా సరిపోద్ది. ఇలా పంచదార వేసుకున్నాక ఫ్లేవర్ కోసం ఒక ఇలాచీ వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మిక్సీ చేసుకున్నాక పక్కన పెట్టండి. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సీ చేసుకున్న రవ్వ మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు కొబ్బరి పొడి వేసుకోండి. నేనైతే ఎండు కొబ్బరి పొడి తీసుకున్నాను. మీ దగ్గర లేకపోతే పచ్చి కొబ్బరి అయినా తురిమేసుకొని ఇలా వేసుకోవచ్చు. Half teaspoon baking powder, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోండి. ఈ రెండు కంపల్సరీ ఉండాలి. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఈ రెండు ఉంటేనే కేక్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో పావు కప్పు బటర్ వేసుకోండి. మీ దగ్గర బటర్ లేకపోతే నెయ్యి అయినా కరిగించి వేసుకోవచ్చు, లేదు అంటే ఇంట్లో వాడుకున్న నూనె అయినా వేసుకోవచ్చు. అదే కప్తో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగు వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్నాక మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్ తీసుకోండి, లేదు అంటే స్పూన్తో కూడా బాగా మిక్స్ అయిపోద్ది. మీకు ఇలాచీ ఫ్లేవర్ నచ్చకపోతే ఈ టైంలో వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకోవచ్చు. కేక్ అయితే చాలా సింపుల్గా ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మీకు ఇంకా థిక్గా అనిపిస్తే మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాక ఒక పది నిమిషాలు పక్కన పెట్టండి. రవ్వ వేసాం కదా, బాగా నానుతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పది నిమిషాలు అయ్యాక రవ్వ అయితే చక్కగా నానింది కదా. కేక్ బ్యాటర్ కన్సిస్టెన్సీ అన్నది ఈ విధంగా ఉండాలి. అప్పుడే కేక్ ప్లఫీ ప్లఫీగా, స్పాంజ్గా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలాంటి కేక్ ట్రే తీసుకొని పావు టీ స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం అంతా అప్లై చేయాలి.
ఒక స్పూన్ బియ్యపిండి వేసుకొని ఇలా కోట్ చేయండి. కేక్ అంటుకోకుండా ఈజీగా డీమోల్డ్ అయిపోద్ది. మైదా అయితే మైదా వేసుకోవచ్చు, గోధుమ పిండి అయినా వేసుకొని ఇలా కోట్ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న కేక్ ట్రేలో బ్యాటర్ మొత్తం వేసుకోండి. మీరు కావాలనుకుంటే పైన టూటీ ఫ్రూటీస్ వేసుకోవచ్చు, లేదు అంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు. ఇలా ఒకసారి కిందకి ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి అల్యూమినియం కడాయి లాంటిది తీసుకొని అందులో సాల్ట్ వేసుకోండి. నేను ఎప్పుడు కేకులు చేసుకున్నా ఇలా సాల్ట్ వేసుకొని మళ్ళీ రీయూజ్ చేస్తూ ఉంటానండి. వాడుకున్న సాల్టే వేసుకోవచ్చు, ఏం కాదు. మళ్ళీ పక్కన పెట్టేసుకోండి. ఎప్పుడు కేక్ కావాలనుకుంటే అప్పుడు ఇలా వేసుకొని పక్కా తీసుకోవచ్చు. ఇలా సాల్ట్ అంతా స్ప్రెడ్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని పైన స్టాండ్ పెట్టుకోండి. ఇప్పుడు కేక్ ట్రే పెట్టి పైన మూతతో బాగా కంప్లీట్గా కవర్ చేసుకోవాలి. స్టవ్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు కుక్ చేసుకుంటే కేక్ కంప్లీట్గా రెడీ అయిపోద్ది. ఇలా పది నిమిషాలు అయ్యాక ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, కేక్ అయితే చక్కగా పొంగింది కదా, హ్యాండ్ కూడా అస్సలు అంటుకోవడం లేదు, పర్ఫెక్ట్గా కుక్ అయింది. మీరు కావాలనుకుంటే ఫోర్క్ ఉంటే ఫోర్క్తోనే చెక్ చేసుకోండి, లేదు అంటే టూత్ పిక్తోనే ఒకసారి గుచ్చి చెక్ చేసుకోండి. చూడండి, ఎక్కడ అంటుకోవడం లేదు కదా, అంటే కేక్ కంప్లీట్గా బేక్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి కొంచెం చల్లారి వరకు పక్కన పెట్టుకోండి. కేక్ ఇలా కొంచెం కూల్ అయ్యాక ఒకసారి చూడండి, బౌల్ నుంచి కేక్ సపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడు పైన ప్లేట్ పెట్టుకొని రివర్స్ చేసుకోవాలి. చూడండి, చక్కగా చాలా బాగా వచ్చింది కదా, ప్లఫీ ప్లఫీగా స్పాంజ్గా సింపుల్గా అయిపోద్ది. ఇప్పుడు ఇలా ప్లేట్లోకి రివర్స్ చేసుకోండి. ఇప్పుడు చాక్ తీసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మీరు కావాలనుకుంటే పైన చాక్లెట్ సిరప్ కూడా గార్నిష్గా వేసుకోవచ్చండి, చూడడానికి కూడా బాగా కనిపిస్తుంది. హెల్దీ వేలో చేసుకోవాలనుకుంటే షుగర్ రీప్లేస్గా బెల్లం వేసి కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మీరే చూసారు కదా, ఎలాంటి మైదా గోధుమ పిండి వాడకుండా ఇలా సింపుల్గా హెల్దీగా టేస్టీగా చేసి పెట్టండి. పిల్లలైతే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలా కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగా పెరుగుతుంది. చూసారు కదా రవ్వ స్పాంజ్ కేక్. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.